కొందరు రాజకీయ నాయకులు సినిమా హీరోలకు ఏమాత్రం తీసిపోకుండా ప్రజల అభిమానాన్ని సొంతం చేసుకుంటారు. ఇక రాజకీయ నాయకులను అనుసరించే కార్యకర్తల అభిమానానికి మాత్రం ఒక్కసారి ఆకాశమే హద్దుగా పరిణమిస్తుంది. తమ అభిమానాన్ని చాటుకునేందుకు విలువైన సమాచారంతో కూడా కొందరు రాజకీయ నాయకులు సినిమా హీరోలకు ఏమాత్రం తీసిపోకుండా ప్రజల అభిమానాన్ని సొంతం చేసుకుంటారు. ఇక రాజకీయ నాయకులను అనుసరించే కార్యకర్తల అభిమానానికి మాత్రం ఒక్కసారి ఆకాశమే హద్దుగా పరిణమిస్తుంటుంది. తమ అభిమానాన్ని చాటుకునేందుకు విలువైన సమాచారంతో కూడిన ఫోటోలే కాకుండా ఎప్పుడూ ఎవరూ చూడని ఆసక్తికర అంశాలను పొందుపరుస్తూ ఓ అరుదైన బహుమతిని సిద్ధం చేసి తన అభిమాన రాజకీయ నేతకు అందజేస్తుంటారు కొందరు వీరాభిమానులు. తాజాగా మంత్రి దామోదర రాజనరసింహ అభిమాని కూడా ఓ వెరైటీ బహుమతి రెడీ చేశారు. సంగారెడ్డి జిల్లా మునిపల్లికి చెందిన సుధాకర్ రెడ్డి ఈ నెల 5వ తేదీన మంత్రి దామోదర రాజనరసింహ జన్మదినం సందర్భంగా ప్రపంచంలోనే అతిపెద్ద థ్రెడ్ ఆర్ట్ ఏర్పాటు చేస్తున్నాడు. 23 స్క్వేర్ ఫీట్ల గల థ్రెడ్ ఆర్ట్ ఏర్పాటుకు దాదాపు ₹1,00,000 ఖర్చుతో 600 కిలోమీటర్లు ఉంది. దారంతో ప్రత్యేకంగా ఆయన బొమ్మని థ్రెడ్ ఆర్ట్గా వేయిస్తున్నాడు. ఈ థ్రెడ్ ఆర్ట్ వేసే ఆర్టిస్ట్ కూడా ప్రముఖ వ్యక్తి అనుకుంటే పప్పులో కాలేసినట్లే. కేవలం 12వ తరగతి చదివిన జహంగీర్ అనే కుర్రాడు ఎటువంటి శిక్షణ తీసుకోకుండా కేవలం యూట్యూబ్లో థ్రెడ్ ఆర్ట్ యాప్ల్లో చూస్తూ ఈ దామోదర థ్రెడ్ ఆర్ట్ చిత్రపటాన్ని గీయటం విశేషం. ఈ నెల 5వ తేదీన ఆయన జన్మదినం సందర్భంగా ఈ చిత్రపటాన్ని ఆయనకు బహుమతిగా అందజేస్తామని సుధాకర్ రెడ్డి తెలిపారు.
నేత రాష్ట్ర మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారి పుట్టినరోజు సందర్భంగా ఏదైనా ప్రత్యేకత ఉండాలని చెప్పేసి మేము కోరుకున్నాం. అదేవిధంగా ఈ థ్రెడ్ ఆర్ట్ అంటే వరల్డ్ బిగ్గెస్ట్ థ్రెడ్ ఆర్ట్, ఇప్పటివరకు ఫ్లెక్సీలు బ్యానర్లు అవి తప్ప థ్రెడ్ ఆర్ట్ ఇప్పటివరకు ఇంత బిగ్గెస్ట్ అంటే 23 by 23 feets సర్కిల్లో ఈ యాడ్ అంటే ఈ ఆర్ట్ వేయిస్తున్నాము. మా మోడల్ స్కూల్ స్టూడెంట్ జహాంగీర్, మా పక్క విలేజ్ మల్కాజపల్లి, ఆ బాబుతో వేయిస్తున్నాం. ఇది డిసెంబర్ 5 సార్ పుట్టినరోజు సందర్భంగా ఇది బహుకరించడం జరుగుతుంది. అంటే ఇది జహాంగీర్ అంటే ఈ బాబు వరల్డ్ ఇది మేము లిమ్కా బుక్ ఆఫ్ రికార్డు కూడా అప్లై చేసినాము. ఒకవేళ వాళ్ళు వచ్చి విజిట్ చేసి చేస్తే అది కూడా చాయిస్ ఉండొచ్చు.
బ్యాక్ 10 డేస్ బ్యాక్ నుంచి వరల్డ్ బిగ్గెస్ట్ థ్రెడ్ ఆర్ట్ ఇస్తున్నాము. దానికి సపోర్టివ్గా సుధాకర్ సార్ హెల్ప్ చేసిండ్రు మాకు. Thank you sir, Sudhakar sir. Thank. Thread art మన దామోదర్ సార్ది, వాళ్ళ ఆయన బర్త్డే కొరకు సుధాకర్ సార్ వేయించిండు. సో థ్రెడ్ ఆర్ట్ 10 డేస్ నుంచి వేస్తున్నాము. సో ఈరోజు కంప్లీట్ అయిపోయింది. సో థ్రెడ్ ఆర్ట్ వేయడానికి మాకు 60 కిలోమీటర్స్ దారం తగిలింది, 60 కిలోమీటర్స్ థ్రెడ్ తగిలింది.